ఎర్రగొండపాలెం మండలం నల్లమల అటవీ ప్రాంతంలోని గాంధీ నగర్ వద్ద కందిచేనులో గంజాయి మొక్కల పెంపకం కలకలం తెప్పింది. గాంధీ నగర్ వద్ద కందిచేనులో గంజాయి సాగు జరుగుతున్నట్లు పోలీసులకు సమాచారం అందింది. ఈ సమాచారం మేరకు ఎర్రగొండపాలెం ఎస్ఐ చౌడయ్య నేతృత్వంలో పోలీసులు గాంధీ నగర్ వద్ద కందిచేనులో తనిఖీలు చేశారు. ఈ తనిఖీల్లో పిక్కిలి చిన్న సుబ్బయ్య పొలంలో సాగు చేస్తున్న నలభై గంజాయి మొక్కలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అక్కడే ఎండపెట్టి అమ్మకానికి పెట్టిన పది కేజీల గంజాయిని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నాకు తెలుసు సార్, ఈ వీళ్ళు వీళ్ళు తాగడానికి
తాగడానికి ఇన్ని మొక్కలు ఎందుకు? ఒక్కొక్క రెండు మూడు మొక్కలు అయితే ఆ బస్తా అయితే బాగా వస్తుంది ఫుల్. అంటే ఇక్కడ కంది తోటలు ఎక్కువ ఉంటాయి. ఈ పత్తి రకం ఇట్లా ఉన్నాయంటే పంటలు బాగా
బాగా తినడానికి వస్తాయి, కందులు తినడానికి.
ఏమొచ్చినా గుంపే వచ్చేది, ఒక ఐదు ఆరు తక్కువ రావు. తోట.
సార్ మీ
స్మోకింగ్ కానీ బాయిలింగ్ కానీ చేస్తేనే అది రిలీజ్ అవుతుంది.
ఓకే, ఆయిల్ కంటెంట్ వస్తుంది దాంట్లో.
మామూలుగా నువ్వు ఇప్పుడు ఏం కాదు, అది నార్మల్గా ఏం ఉండదు దాంట్లో. మనకి ఆకలి ఇటానికి మందు చేస్తారు కదా, దాంట్లో వాడతారు మెయిన్. అపటైట్కి మనం మందులు వాడుతుంటాం కదా, దాంట్లో కూడా కలుపుతారు.
ఆకలి
బాగా మంచి బాగా పనిచేస్తారు.
అరుగుదల కూడా ఉంటుంది కదా.
ఇప్పుడు నాసియా అంటాం కదా, వామిటింగ్స్ రాకుండా దానికి కూడా వాడతారు. వామిటింగ్స్ రాకుండా వాడే మందుల్లో కూడా
కూడా వాడతారు సార్ ఇది.
రిలాక్సేషన్కి వాళ్ళు అది వాడతారు. వాళ్ళు సిబిడి అని దాన్ని ఎక్కువ ఉండేది వాడతారు. వాళ్ళు పండిస్తారు, ల్యాబుల్లో పండించుకునేది వాళ్ళు.
కట్ చేస్తారు కొన్ని, కట్ చేసి అక్కడ పెట్టారు.
ఇదిగో ఈ నాలుగు కట్ చేసి ఇక్కడే పెడితే నాలుగైదు రోజులకి ఎండుతుంది. ఎండిన తర్వాత బ్యాగుల్లో వేసేది, మిరపకాయ బస్తాలతో పాటు పోతుంటాయి. దానికే కరెంటు పెట్టేది వాళ్ళు ఆ తీగ
చస్తారు కదా సార్, ఎవడు కూడా అర్థం కాదు, కీగలు కూడా ఎవరికి తెలియదు.
నైట్ పడుకునేటప్పుడు పెట్టేదాను, పడుకుంటారు. మళ్ళీ పొద్దున్నే లేవంలోనే తీసేస్తారు.
ఓకే.
డేంజర్, అది పెట్టకూడదు యాక్చువల్గా. సింపుల్గా సోలార్ పెట్టుకుంటే.
ఏ ఏ కరెక్ట్గా అంటే పత్తిలోనే వేసుంటుంది.
ఎప్పుడైనా కందిలో చేస్తారు, పత్తిలో కంటే.
డ్రిప్ పెడితే వస్తుంది. డ్రిప్ పెట్టి సాయిల్ అయితే
కొండ నేల కదా, బాగుంటుంది.
వాళ్ళకి ఇంకా ఏ లేక పని చేస్తున్నారు కానీ పెట్టుబడి చేస్తారు.
బత్త కూడా బాగుంటుంది కదా.
ఇంకా బత్తాయి ఇంకా చేసేది ఆ రేటు నాబార్డు నాబార్డు కొనుక్కోవాలన్నా కూడా కష్టం. అదే అయిపోయేది.
ఇంటికి కూడా పోలే.
అది కాలితే కొంచెం.
ఇది బాగా మగ్గాల, మగ్గి ముద్ద పట్టుకుంటే.